జనగామ జిల్లా స్టేషన్ ఘనపూరు మండలంలోని రిజర్వాయర్ కుడి కాలువను మాజీ మంత్రి కడియం శ్రీహరి సందర్శించారు. స్టేషన్ ఘనపూర్ నుండి ఇప్పుగూడెం, రంగరాయిగూడెం, కోమటిగూడెం వరకు ఉన్న కెనాల్ పూర్తిగా మట్టితో కూరుకుపోయినట్లు ఆయన తెలిపారు. ఇక ముళ్ల చెట్లతో, పొదలతో దట్టంగా అలుముకొని నీటి సరఫరాకు పూర్తిగా పనికిరాకుండా పోయిందని అన్నారు. దీనిని వెంటనే పరిశీలించి అధికారులు ప్రభుత్వం కెనాల్కి సంబంధించిన పనులను త్వరితగతిన ప్రారంభించాలని డిమాండ్ చేశారు.
గారు కట్టుకుంది. ఇవి దాదాపుగా యాభై నాలుగు వేల ఎకరాల ఆయకట్టు. నవాబ్పేట రిజర్వాయర్ కింద దాదాపు మళ్ళీ యాభై మూడు వేల ఎకరాలు ఆయకట్టు. ప్రస్తుత పరిస్థితి ఏంటి అంటే ఆర్ఎస్ గన్పూర్ మెయిన్ కెనాల్ ద్వారా నవాబ్పేట చెరువుకు నీళ్లు పోయే పరిస్థితి లేదు. నవాబ్పేట రిజర్వాయర్కు నీళ్లు పోయే పరిస్థితి లేదు. కారణం ఏంటంటే ఎక్కడ తూములకు షట్టర్స్ లేవు, పోలేరు దగ్గర హెడ్ రెగ్యులేటర్ హెడ్ రెగ్యులేటర్ కట్టవలసి ఉంది, కట్టలేదు. షట్టర్స్ పెట్టవలసి ఉంది, పెట్టలేదు. శ్రీమన్నారాయణపురం దగ్గర భారీ వర్షాలకు బాంజిపేట వాగు విపరీతంగా వరద వచ్చి కాలువ మొత్తం ఒక అర కిలోమీటర్ మేర ఇసుక మేటలు వేసింది. చుక్క నీళ్లు కూడా కిందికి పోయే పరిస్థితి లేదు. ఆ ఇసుక మేటలను తొలగించిన పాపాన పోలేదు. శ్రీమన్నారాయణపురం దిగువన కూడా కాలువ లైనింగ్ కాలేదు. పోరేలు మొదలుకొని నవాబ్పేట వరకు మెయిన్ కెనాల్ లైనింగ్ కూడా కాలేదు. కాలువలో విపరీతమైన తుమ్మ చెట్లు, విపరీతంగా తుంగ ప్రయత్నం చేయండి, లేకుంటే ఎస్టిమేట్ తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించాలి. ఇది చాలా బాధాకరంగా ఉన్నది. ఈ రకంగా కెనాల్ సిస్టమ్ ఉంటుందని నేను అనుకోలేదు. ఫస్ట్ టైం నేను కెనాల్స్ మీదకి వెళ్ళాను కాబట్టి ఎంత దారుణంగా ఉన్నాయో కెనాల్ సిస్టమ్స్ నాకు అర్థమైంది. ఒక అర కిలోమీటర్ మేర కాలువలో ఇసుక మేట వేస్తే దాన్ని పట్టించుకున్నాడే లేడు. ఆ కాలువలో ఉన్న ఇసుక మేట తీయకుండా నీళ్లు కిందికి పోయే పరిస్థితే లేదు. దీన్ని అధికారులు పట్టించుకోలేదు, కాంట్రాక్టర్లు పట్టించుకోలేదు. కాంట్రాక్టర్ నిర్లక్ష్యం కూడా ఉన్నది. కారణం ఏంటంటే మెయింటెనెన్స్ కాంట్రాక్టరే చేయాలి. కాంట్రాక్టర్ ద్వారా నీటిపారుదల శాఖ అధికారులు పని చేయించాలి.
అధికారుల యొక్క నిర్లక్ష్యమా, కాంట్రాక్టర్ల నిర్లక్ష్యము రైతులకు శాపంగా మారింది. ఇక ముందు ఈ పరిస్థితి కొనసాగొద్దు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. తక్షణమే నీటిపారుదల శాఖకు సంబంధించిన ఈఎన్సీ గారు కానీ, చీఫ్ ఇంజనీర్ కానీ మీ ఇంజనీర్ల బృందాన్ని వెంట పెట్టుకొని రిజర్వాయర్ల వెంబడి, కాలువల వెంబడి పర్యటించి రిజర్వాయర్లను బాగు చేసి కాలువలను బాగు. వర్షాలు పడుతున్నాయి, ప్రకృతి కరుణించి బ్రహ్మాండమైన వర్షాలు పడుతున్నాయి. రైతులందరూ కాలువ నీళ్ళపైన ఆధారపడకుండా బోరు బావుల పైన ఆధారపడి చాలామంది వ్యవసాయం చేసుకుంటున్నారు. దానికి తోడు ఈ కాలువల నీళ్ళు కూడా కొంత ఉపయోగం జరుగుతుంది. కానీ పూర్తిగా కాలువల నీటిపైన ఆధారపడి కనుక వ్యవసాయం చేయాలి అంటే ప్రస్తుతం ఉన్న వ్యవస్థ ద్వారా కష్టమైన పరిస్థితి కనిపిస్తుంది. నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను, వివిధ ప్రాజెక్టుల కింద ఉన్న కాలువల మరమ్మతులను వెంటనే చేపట్టండి. కాలువలలో ఉన్న పూడికను తీసే ప్రయత్నం చేయండి. కాలువలలో ఉన్న తుప్పను, తుమ్మలను, చెట్లను తొలగించే ప్రయత్నం చేయండి. ఎక్కడెక్కడైతే అవసరం ఉన్నదో, ఎక్కడెక్కడైతే తూములు ఉన్నాయో అక్కడ షట్టర్లు ఏర్పాటు చేయండి. ఎక్కడెక్కడైతే హెడ్ రెగ్యులేటర్లు ఉన్నాయో ఆ నిర్మాణం పూర్తి కాలేదో హెడ్ రెగ్యులేటర్ల నిర్మాణం పూర్తి చేయండి. రిజర్వాయర్ల.